Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి mirchi bajji. చల్లగా ఉంది అంటే ఇంట్లో అయినా బయట అయినా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందులోనూ mirchi bajji లాంటి స్పైసీ ఐటమ్స్ని ఎవరైనా ఇష్టపడతారు. ఈ వీడియోలో చూపించే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ యొక్క ఒక్క కామెంట్, లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. కాబట్టి ప్లీజ్ తప్పకుండా లైక్, కామెంట్ చేయండి. మరి పావు కేజీ మిర్చిలోకి ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ రసంలోకి one and half tablespoon salt వేసి కలుపుకోవాలి. పావు కేజీ మిర్చిలోకి ఈ రసం సరిగ్గా సరిపోతుంది. ఒక్కొక్క మిర్చిలోకి ఇలా చూపించే విధంగా నిమ్మరసాన్ని అందులో వేసి పక్కన పెట్టుకుందాం. ఇలా నిమ్మకాయ రసాన్ని వేస్తే mirchi కారంగా అస్సలు ఉండదు. బజ్జీతో పాటు మిర్చిని కూడా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్నింటిలోకి ప్రిపేర్ చేసుకుందాం. ఒక వెడల్పాటి గిన్నెలోకి రెండు బౌళ్ళ శనగపిండిని వేసి అందులోనే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసి రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ లేదా చిటికెడు బేకింగ్ సోడా, తినే సోడా, ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర ఓమా పేస్ట్, ఒక పావు నూనె వేసి ఒక గ్లాస్ వాటర్ లేదా సరిపడా నీటిని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా మరీ జారుగా కాకుండా ఇలా కలుపుకోవాలి. మిర్చికి పిండి అంటుకునే విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఈ పిండిని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. వెడల్పాటి గిన్నెలోకి లేదా ముకుడులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసి బాగా వేడెక్కాక ఒక్కొక్క మిర్చిని పిండిలో డిప్ చేస్తూ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఎంత వేడిగా ఉంటే అంత త్వరగా ఫ్రై అవుతాయి. వీటిని గరిటెతో అటూ ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను చూపించిన విధంగా సరిగ్గా ఇలా కొలతలతో చేసి చూడండి. కరకరలాడుతూ మరీ స్పైసీగా కాకుండా పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా mirchi బజ్జీని తయారు చేసుకోవచ్చు.
బండి మీద బజ్జీలలాగే ఉంటాయండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను పెట్టుకుని తింటే మళ్ళీ మళ్ళీ కావాలనంత రుచిగా ఉంటాయి. ఈ మిర్చీలని వేసిన తర్వాత గిన్నెలో కొద్దిగా పిండి మిగులుతుంది. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి పిల్లలకు ఉల్లి పకోడీ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.